TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నిత్యాన్నదానంతో వేలాది మంది భక్తుల ఆకలి తీర్చడమే కాదు, రుచి శుచికరమైన అన్నప్రసాదాలతో భక్తులకు సేవలందిస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే ఎక్కడో ఓ మారుమూల ప్రాంతంలో వెలసిన బాలబాలాజీ సన్నిధిలో అంతటి ప్రఖ్యాత పుణ్యక్షేత్రం కంటే ముందు నిత్యాన్నదానం ప్రవేశపెట్టి భక్తుల ఆకలి తీర్చింది అప్పనపల్లి బాలబాలాజీ పుణ్యక్షేత్రం. 1977 నుంచి నిర్వహిస్తోన్న నిత్యాన్నదాన సమాచారాన్ని తెలుసుకున్న ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ తిరుపతి నుంచి ఓ అధ్యయన బృందాన్ని అప్పనపల్లి పంపించి మరీ వివరాలు తెలుసుకున్నారట. 1967లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గ పరిధిలోని అప్పనపల్లి అనే గ్రామంలో వెలిసిన శ్రీ బాలబాలాజీ దేవస్థానం కోరిన కోరికలు తీర్చే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. వశిష్ఠా నది పై నుంచి విడిపోయి ఉత్తరవాహినిగా ప్రవహించే వైనతేయ నదీ తీరంలో అర్పణఫలి అనే నేటి అప్పనపల్లిలో భక్తులు కొలిచే బాలబాలాజీ వెలిశారని ప్రతీతి. ఈ గ్రామంలో జన్మించి ఇక్కడే కొబ్బరి వ్యాపారం చేసుకుని దాని ద్వారా వచ్చే లాభాలను తిరుపతికి వెళ్లి సమర్పించేవారట మొల్లేటి రామస్వామి అనే భక్తుడు. తిరుపతిలో స్వామి పాదాల చెంతన ఆ ధనాన్ని పెడతానని కోరిన రామస్వామి కోరికను అర్చకులు అంగీకరించకపోవడంతో వారితో వాదనకు దిగిన రామస్వామి నిద్రించిన సమయంలో శ్రీనివాసుడే బాల్యరూపంలో దర్శనమిచ్చి తానే అప్పనపల్లి వస్తానని చెప్పారట. అక్కడి నుంచి వచ్చిన భక్తుడు రామస్వామికి తన కొబ్బరి తోటల్లో ఒక బాలబాలాజీ ప్రతిమ దర్శనమివ్వడం, అక్కడే నిత్య పూజలు చేయడంతో అప్పటి నుంచి వెంకటేశుడు అప్పనపల్లి బాలబాలాజీగా నిత్య పూజలు అందుకుంటున్నాడు. ఈ క్రమంలోనే సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు స్వామిని దర్శించుకుని ఆకలితో వెళ్లకూడదని ఆలయ వ్యవస్థాపకులు మొల్లేటి రామస్వామి తన సొంత ఖర్చుతోనే నిత్యాన్నదానం ప్రారంభించారని చెబుతారు.
అప్పనపల్లికి శనివారం, ఆదివారం ప్రత్యేకంగా భక్తులు తరలివస్తుంటారు. ఈ రెండు రోజుల్లో భక్తులు వేలాదిగా తరలివస్తుండటంతో ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా ఇక్కడ భక్తులకు నిత్యాన్నదానం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. సాంప్రదాయ పద్ధతిలో అరిటాకులో బూరి, పులిహోర, వేడివేడి అన్నం, పప్పు, 2-3 కూరగాయలతో చేసిన కూర, సాంబారు, పెరుగు ఇక్కడ ప్రత్యేకంగా వడ్డిస్తారు. బాలాజీని దర్శించుకున్న భక్తులకు బూరెలు, పులిహోర, లడ్డూలు ప్రసాదంగా అందజేస్తున్నారు. 1977లో ప్రారంభమైన నిత్యాన్నదానం వరదల సమయంలో మినహా మరెప్పుడూ ఆగలేదని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. శుచి రుచితో పాటు పూర్తిగా స్టీమ్ పద్ధతిలో వంటశాలలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రతి ఆదివారం స్వామిని దర్శించుకుని వశిష్ఠ నదిలో దంపతులు స్నానమాచరిస్తే పిల్లలు పుడతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చే భక్తులు తులాభారం, తలనీలాలు, కానుకలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఆలయంలో ఆలయ కమిటీ అధునాతన వంటశాలను, భోజనశాలను నిర్మించి నిత్యాన్నదాన ప్రక్రియను నిరంతరాయంగా నిర్వహిస్తోంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.